సాయి వాయిస్ ఎప్పుడు చెప్తే అప్పుడు ఇస్తాం. నాకని చెప్పి అప్పుడే కాల ఉండు. ఉదయాలు కూడా పెట్టండి, ఒకరిద్దరు రాండి ఇటు. మా వాటర్ క్యాన్లు వచ్చింది చూడండి, ఆడ వాటర్ క్యాన్లు. మా మందులా ఏం వల్లే దానికి కాదు మాట్లాడాలి అందుకు. అందరికీ నమస్కారం. గురు పూర్ణిమ మహోత్సవాల సందర్భంగా షిరిడి సాయిబాబా మందిరం కమ్మర వీధి 33వ వార్డు గత కొన్ని సంవత్సరాలుగా మన పసుపులేటి మాలకొండయ్య గారు దివంగత, ఆయన ఈ మధ్యకాలంలో చనిపోయారు. ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి సందర్భంగా విశేష పూజలు జరిపి ఈ ఏరియాలో ఉండే భక్తులకి, పట్టణంలోని కొన్ని ఏరియాలోని భక్తులందరికీ అన్నప్రసాద వితరణ కార్యక్రమం చాలా సంవత్సరాల నుంచి చేస్తూ వస్తున్నారు. అందులో వాళ్ళ కోడలు మంజుల వాళ్ళ మామగారు చేసే కార్యక్రమాలను భుజాన్ని వేసుకొని మాలకొండయ్య గారు కూడా తన సొంత నిధులతో కొంత ఒక నలుగురు ఐదుగురు దాతలను కలుపుకొని కొంత చేసుకొని ఈ అన్న ప్రసాద కార్యక్రమాల్ని నిర్విరామంగా చేస్తూ వస్తున్నారు. ఈ మధ్య కూడా మంజుల కూడా మా దృష్టికి ఈ విషయం తీసుకొని రాగా, అమ్మా మీకేం ఇబ్బంది లేదు, మామయ్య గారు ఉండేటప్పుడు ఏ విధంగా అయితే ఈ అన్నప్రసాద కార్యక్రమాలు వితరణ జరుగుతుందో తప్పకుండా అదే విధంగా జరుగుతుందని మేము తెలియజేసి, మేమంతా శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారిని ప్రతి విషయంలో స్ఫూర్తిగా తీసుకుంటాం. నలుగురు సహాయం చేయడమే ఆయన మాకు నేర్పించింది. కృష్ణారెడ్డి గారిని స్ఫూర్తితో మేము ఎప్పుడు అనేక మొన్నటి రోజున మేమందరం మిత్రులందరం కలిసి ఒక పేద ఆర్యవైశ్య మహిళకి 40,000 రూపాయల ఆర్థిక సాయం అందించాం. అందులో తటవర్తి రమేష్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు 10,000 రూపాయలు కూడా అందజేశారు. ఈ రోజున బలసా వెంకటరత్నం గారి కుమారుడు బల్సా వెంకటరత్నం గారు, వాళ్ళ కుమారుడు ప్రసాద్, మేము కలిపి ఈ రోజున ఇక్కడ అన్న సంతర్పణ ప్రసాద కార్యక్రమాల్ని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముందుగా ఈ తీర్థ ప్రసాదాలని వాళ్ళ ఇంట్లో తయారు చేసి భక్తులందరికీ ఇచ్చి, అందరికీ ఈ తీర్థ ప్రసాదాలు స్వీకరించిన తర్వాత ప్రతి ఒక్కరికి ఆ బాబా షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులు వారికి, వారి కుటుంబానికి ఎలవేళలు ఉండాలని, ఈ కార్యక్రమంలో పాల్గొని సహకరించిన వారికి మరియు దీంట్లో పాలు పంచుకున్న వారికి ప్రతి ఒక్కరికి ఆ షిరిడి సాయినాథుని యొక్క ఆశీస్సులు నిండుగా మెండుగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమం మటుకు ఆగే ప్రసక్తే లేదు. ఎన్ని సంవత్సరాలైనా కానీ మేము ఒకరిద్దరు మిత్రులతో వందల మంది బలేదు మాకు. ఈ తీర్థ ప్రసాదాలు అందజేసే దాంట్లో ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు ఇస్తామని చెప్పి ఇటువంటి దాతలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ షిరిడి సాయిబాబా మందిరం కమ్మరి వీధిలో జరిగే ఈ కార్యక్రమాల్లో ఇక్కడ దీనికి సమీపంలో ఉండే ఘట్టం సేనయ్య, మా పట్నం శివ కానీ, అలాగే ఇక్కడ ఉండే నరసింహరావు గారు కానీ, మాజీ కౌన్సిలర్ 2000 సంవత్సరంలో కౌన్సిలర్ అయిన జ్వాల సుబ్రహ్మణ్యం గారు కానీ, ఇంకా కొంతమంది మిత్రులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇక్కడ జరిగే పనులలో మంజులతో పాటు వానాల సరస్వక్క, ఈ ఘట్టం వాళ్ళు, కండ్రాతోళ్ళు అందరూ పూర్తి స్థాయిలో సహకరిస్తున్నందువల్లే చేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రసాదాలకు కూడా వీళ్ళందరూ సేనయ్య కానీ, శివ కానీ, సరస్వక్క కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ అన్న ప్రసాద కార్యక్రమాలు ఏర్పాటు చేసిన వాళ్ళు వేరే వాళ్ళు అయితే వీటన్నిటికీ వారంతా సహకరించారు. వారికి కూడా ఆ బాబా యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా వారికి వారి కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.